5వతరగతి విద్యార్థులు మేము ఇప్పుడు కవిత్రయం గురించి చెప్పబోతున్నాము. కవిత్రయం అంటే ముగ్గురు కవులను కలిపి కవిత్రయం అంటారు.
నన్నయ్య భట్టు రాజమహేంద్ర రాజ రాజ నరేంద్రుని ఆస్థానంలో ఉండేవాడు.
తిక్కన సోమయాజి నెల్లూరును పాలించిన మనుమసిద్ధి ఆస్థానంలో మంత్రిగా పనిచేశారు.
ఎర్రన్న బిరుదు ఎర్రన్న బిరుదు ఎర్రన్న అద్దంకిని పాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో ఉండేవాడు.
నన్నయ్య భట్టు పదకొండవ శతాబ్దం వాడు.
తిక్కన సోమయాజి పదమూడవ శతాబ్దం వాడు.
ఎర్రన్న పద్నాలుగవ శతాబ్దం వాడు.
నన్నయ్య, తిక్కన, ఎర్రన వీరి ముగ్గురు మహాభారతాన్ని తెలుగులో అనువదించిన వాళ్ళు.
నన్నయ్య భట్టు రెండున్నర పర్వాలు రాశాడు.
తిక్కన సోమయాజి రెండున్నర పర్వాలు రాశాడు.
ఎర్రన్న సగభాగం రాశారు.
నన్నయ్య భట్టు ఆది పర్వం, సభ పర్వం, అరణ్య పర్వంలో కొంత భాగం రాశాడు.
తిక్కన సోమయాజి విరాట పర్వంలో విరాట పర్వం మొదలుపెట్టి పదహైదు పర్వాలు రాశాడు.
ఎర్రన్న అద్ద అరణ్య పర్వంలో మిగిలిన భాగం రాశాడు.
నన్నయ్య భట్టు వా బిరుదు వాగమ శాసనుడు.
తిక్కన సోమయాజి బిరుదు కవిబ్రహ్మ ఉభయ కవిమిత్రుడు.
ఎర్రన్న బిరుదు ప్రబంధ పరమేశ్వరుడు శంభుదాసుడు.
నన్నయ్య భట్టు ఆది కవి అంటారు.
మహాభారతాన్ని తెలుగులో అనువదించిన వాళ్ళు మహాభారతాన్ని తెలుగులో రాసిన ఈ ముగ్గురు కవులను కవిత్రయం అంటారు.
తిక్కన సోమయాజి ఉభయ నిర్వచనోత్తర రామాయణాన్ని రాశాడు.
ఎర్రన్న హరివంశం నృసింహ పురాణం రాశారు.
మహాభారతాన్ని తెలుగులో అనువదించిన వాళ్ళు మహాభారతాన్ని తెలుగులో రాసిన ఈ ముగ్గురు కవులను కవిత్రయం అంటారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.